పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా మీ రాశికి లాభస్థానంలో ఉచ్చస్థానంలో సంచరిస్తాడు. అంటే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఏ ప్రయత్నాలు చేసినా సరే ఇరవై నాలుగవ తేదీ వరకు బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలుగుతుంది. రాస్యాధిపతి ఉచ్చస్థానంలో సంచరించేటటువంటి సమయంలో మానసికమైనటువంటి ఆనందం కలుగుతుంది, ఆత్మ బలం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఏదైనా సరే సాధించగలను అనేటటువంటి తపన పట్టుదల పెరుగుతాయి. అలానే మీ రాశికి వచ్చేటప్పటికీ ద్వితీయ స్థానాధిపతి ధనాధిపతి అయినటువంటి బుధుడు కూడా లాభస్థానంలో సంచరిస్తున్నాడు. ధనాధిపతి లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ధనాధిపతి పంచమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణము చేత ఆర్థిక వ్యవహారాలు అత్యంత అనుకూలంగా మారతాయి. ఫినాన్షియల్ డెవలప్మెంట్ కోసం చేసేటటువంటి ఏ చిన్న ప్రయత్నమైనా సరే గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. మాట్లాడేటటువంటి మాట ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. అంటే ఎలాంటి వారినైనా సరే మీ మాటలతోటి పొగడ్తలతోటి ఎదుటివారిని వశం చేసుకునేటటువంటి శక్తి ఇక్కడ ఈ మాసంలో మేషరాశి ఇది వృషభ రాశి వారికి కనిపిస్తున్నది. అలానే వృషభ రాశి వారికి పంచమాధిపతి అయినటువంటి బుధుడు కూడా రాశికి లాభస్థానములో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉన్నత విద్య కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. విదేశీ ప్రయాణం కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలంగా మారుతుంది. అలానే గృహంలో శుభకార్యాలు చేయటం కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా అనుకూలంగా మారుతుంది. ఊహించినటువంటి ఆహ్వానాలు మిమ్మల్ని చాలా ఆనందానికి గురిచేస్తాయి. ఇక ఈ రాశికి సంబంధించి చతుర్థ స్థానాధిపతి అయినటువంటి రవి మీ రాశికి పన్నెండవ స్థానంలో ఉచ్చ స్థానంలో సంచరిస్తున్నాడు. చతుర్థాధిపతి ఉచ్చస్థానంలో సంచరించడం యోగకారకమే అయినప్పటికీ వ్యయస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత గృహ సంబంధమైన విషయాలు కానీ గృహ నిర్మాణాలు కానీ ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. అలానే ఎంతో హార్డ్ వర్క్ చేసినప్పటికీ సమయానికి రావాల్సినటువంటి ఫలితాన్ని సమయానికి పొందలేక కొద్దిగా ఆలస్యం అవుతూ ఉంటుంది. కానీ పరిపూర్ణమైనటువంటి సుఖాన్ని సంతోషాన్ని అనుభవించేటటువంటి పరిస్థితులు ఇక్కడ ఈ మాసంలో కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా తీసుకుంటే వృషభ రాశి వారికి దశమ స్థానంలో, కర్మస్థానంలో, రాజ్యస్థానంలో కుజ శని గ్రహాల యొక్క కలయిక.
కుజుడు ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ వరకు కూడా మీ రాశికి దశమ స్థానంలోనే ఉంటాడు. దశమ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు యొక్క వీక్షణం మీ జన్మరాశి మీద ఉంటుంది, వృషభ రాశి మీద ఉంటుంది. ఎప్పుడైతే కుజువి దశమ స్థానంలో ఉండి జన్మరాశిని చూసేటప్పుడు, పైగా శని శత్రుగ్రహంతో ఉన్నాడు, శని శత్రుగ్రహం, శత్రుగ్రహంతో కలిసి సంచరిస్తుండేటటువంటి ఈ సమయంలో ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ఊహించని సంఘటనలు జరిగి మానసికమైనటువంటి ఇబ్బందికి కారణమవుతుంది. కాబట్టి ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ వరకు ఉద్యోగపరంగా అత్యంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. పొరపాటున ఏదైనా ఒకటి అరా తప్పులు జరిగినా వాటిని సర్దుకొని పోవటం, దానికి తగిన విధంగా సంజాయిషి ఇవ్వటం, అలా జరగకుండా అలా మరలా రిపీట్ కాకుండా చూసుకోవటం అనేది ఇక్కడ వృషభ రాశి వారు ప్రధానంగా చేయాలి. ఎందుకంటే కుజుడు మీ రాశిని దా అంటే కుజుడు దశమ స్థానాన్ని దాటి లాభస్థానంలోకి ప్రవేశించేటప్పుడు ఉద్యోగపరమైనటువంటి భంగాన్ని కలిగిస్తాడు. ఇప్పటి వరకు మీరు సంపాదించుకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు, మీరు సంపాదించుకున్నటువంటి మంచితనం, మీలో ఉండేటటువంటి ఆ డెడికేషన్, డిటర్మినేషన్ ఇవన్నీ కూడా మీరు మాట్లాడేటటువంటి ఒక్క ఆవేశపూరితమైనటువంటి మాటతో అవన్నీ కూడా పోతూ ఉంటాయి. నిరుద్యోగులుగా ఉండేటటువంటి వారికి ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ వరకు చేసేటటువంటి ప్రయత్నాలలో ఏ రకమైనటువంటి డెవలప్మెంట్స్ ఉండవు. అనుకూలమైనటువంటి సమయం కాదు. ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ వరకు ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ చేసేటటువంటి ప్రయత్నాలలో అనుకూలతలు అనేటటువంటి ఉండవు. ఇది మాత్రమే కాకుండా అధికంగా శారీరకమైనటువంటి శ్రమ కూడా పెరుగుతుంది. కారణం ఏమిటంటే ఇక్కడ వృషభ రాశి వారికి అష్టమాధిపతి ఇక్కడ అష్టమాధిపతి అయిన గురుడు పన్నెండవ స్థానంలో ఉన్నాడు. చతుర్థాధిపతి అయినటువంటి రవి కూడా పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత గురుల విగ్రహాల యొక్క ఈ రెండు గ్రహాల యొక్క కలయిక ఈ రాశి వారికి గురు బలాన్ని తగ్గిస్తుంది. పితృ సంబంధమైనటువంటి దోషాలను కూడా కలిగిస్తుంది. తండ్రి యొక్క ఆరోగ్యం విషయంలో కొద్దిగా ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి ఓవరాల్గా కనుక తీసుకుంటే పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు ఉన్న రోజులు కనుక మనం పరిశీలిస్తే పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి మిత్ర బలం పెరుగుతుంది, సోదర బలం పెరుగుతుంది, సహకారం పెరుగుతుంది. ఏదైతే చెప్పదలుచుకున్నారో దాన్ని చక్కగా ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు. కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ పబ్లిక్ రిలేషన్స్లో కానీ బ్రహ్మాండమైనటువంటి అనుభూతిని ఇక్కడ ఈ వృషభ రాశి వారు పొందుతారు. పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ఇరవైవ తేదీ రాత్రి తొమ్మిది గంటల వరకు ఉండేటటువంటి సమయంలో గృహ నిర్మాణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. గృహ కొనుగోలు కానీ గృహ వాహన యోగానికి అనుకూలత కలుగుతుంది. విలువైనటువంటి వస్తువులు సేకరించడానికి, వస్తువులు కొనుగోలు చేయడానికి ఇది సరైనటువంటి సమయం అని చెప్పాలి. ఇరవైవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుంచి ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి లబ్ధి చేకూరుతుంది. ఎటువంటి లబ్ధి అంటే ప్రేమ వివాహం కోసం ప్రయత్నించేటటువంటి వారికి బ్రహ్మాండమైన అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారం చేసేటటువంటి అన్ని రకాల వ్యాపారస్తులకు ఇది అత్యంత అనుకూలమైనటువంటి కాలం అని చెప్పాలి. ఇక ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉండేటటువంటి సమయంలో స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ప్రయాణంలో సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ముప్పైవ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయంలో ఆర్థికపరమైనటువంటి నష్టాలు అనేటటువంటి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక నష్టాలు కానీ, మానసికమైనటువంటి ఇబ్బందులు కానీ, లేదా అనారోగ్య సమస్యలు కానీ, శత్రు సమస్యలు కానీ మొదలైనవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద కనుక వృషభ రాశి వారిని కనుక పరిశీలిస్తే ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితి ప్రకారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి, మిశ్రమమైనటువంటి ఫలితాలు. కారణం ఏమిటంటే ఇరవై మూడవ తేదీ వరకు కుజుడు దశమ స్థానంలో ఉన్నప్పుడు ఉద్యోగపరంగా జాగ్రత్తలు పాటించాలి. ఇరవై నాలుగవ తేదీ నుంచి శుక్రుడు పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలోకి వస్తాడు కాబట్టి ఇరవై నాలుగవ తేదీ నుంచి కూడా జాగ్రత్తలు పాటించాలి. మొత్తం మీద కనుక పరిశీలిస్తే కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషాలు కనుక లేకపోతే మంచి ఫలితాలు పొందుతారు. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో కనుక దోషం ఉంటే జరిగేటటువంటి మహద్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా కనుక ఉండి ఉన్నట్లయితే అటువంటి వారు మంచి ఫలితాలు పొందలేరు, ప్రతికూలమైన ఫలితాలు పొందుతారు. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే దానికి తగిన విధంగా సత్ఫలితాన్ని పొందవచ్చు. ఈ మాసంలో వృషభ రాశిలో జన్మించినటువంటి వారు దుర్గాదేవి యొక్క ఆరాధన వలన అద్భుతమైనటువంటి శుభ ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఓం దుమ్ దుర్గాయై నమః అనేటటువంటి మంత్రపారాయణం ఈ మాసంలో వృషభ రాశి వారికి ఎంతో మేలు కలిగిస్తుంది. ఇవి వృషభ రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.